రైతు సోదరులకు నమస్కారాలు. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల పత్తి దిగుమతైంది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. అదేవిధంగా వేరుశనగ ధరలు, ఉల్లిగడ్డల ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి పత్తి ధరలు ఏ విధంగా ఉంటాయనే సమాచారం, అదేవిధంగా పత్తిపై ఉన్న సుంకాన్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసేసింది. అదేవిధంగా సీసీఐ పత్తి ధర ఎంత అనే పూర్తి సమాచారం ఒక వీడియో చేశాను. ఆ వీడియో మన ఛానల్లోనే ఫస్ట్, ఇప్పుడు ఈ వీడియో తర్వాతనే ఉంది. మీకు ఒకవేళ చూడాలి అనుకుంటే పూర్తి సమాచారం అందులో వివరించాను, ఒకసారి చూడండి. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయలు. టోటల్గా రెండు వందల ఎనభై క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆముదం ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ కర్నూలు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర రెండు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల రెండు వందల రూపాయలు. టోటల్గా ఐదు వందల ఇరవై ఎనిమిది క్వింటాల వేరుశనగలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం తక్కువ ధర పన్నెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఒక పన్నెండు వందల పదహైదు రూపాయలు. టోటల్గా ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. ఖమ్మం మార్కెట్లో ఏసీ రకం మిర్చి వచ్చేసి పదహైదు వేల పదహైదు వేల నాలుగు వందల రూపాయలు ఒక క్వింటం, నాన్ ఏసీ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ వరంగల్. వరంగల్ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఒక రూపాయలు. వరంగల్ మార్కెట్లో ఒక క్వింటం గరిష్ట ధర పసుపు ధర వచ్చేసి పన్నెండు వేల నూట ఎనభై తొమ్మిది రూపాయలు. ఖమ్మం మార్కెట్లో తేజ రకం ఏసీ రకం మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకము. అదేవిధంగా వండర్ హాట్ వచ్చేసి ఒక క్వింటము పదహైదు వేల రూపాయలు నడుస్తూ ఉంది. నెక్స్ట్ జమ్మికుంట. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక రూపాయలు. నేను చెప్పి ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు.